సత్తెనపల్లిలో ఇటీవల జరిగిన రోడ్డు ప్రమాదంలో సింగయ్య అనే వ్యక్తి మృతి చెందిన ఘటనలో మాజీ ముఖ్యమంత్రి జగన్ ను ఏ టూగా చేర్చడం రాజకీయంగా తీవ్ర దుమారం రేపుతుంది. జగన్ ప్రయాణిస్తున్న కాన్వాయ్లోనే వాహనం చక్రాలు కింద పడి సింగయ్య మృతి చెందినట్లు కొన్ని వీడియోలు ఆధారంగా పోలీసులు నిర్ధారించారు. ఈ మేరకు వాహన డ్రైవర్తో పాటు మరో ఆరుగురిపై కేసు నమోదు చేయగా అందులో జగన్ ను రెండో నిందితుడిగా పేర్కొన్నారు. ఈ పరిణామంపై వైసీపీ నేతలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మాజీ మంత్రి రోజా మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతుందని మండిపడ్డారు. జగన్ కు వస్తున్న ప్రజాదరణ చూసి తట్టుకోలేక ఆయన్ను అక్రమ కేసులో ఇరికించి జైలుకు పంపాలని కుట్ర పన్నుతున్నారని దుయ్యబట్టారు. ప్రజల దృష్టిని తమ వైఫల్యాల నుంచి మళ్లించేందుకే ముఖ్యమంత్రి chandrababu, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఇలాంటి డైవర్షన్ రాజకీయాలు చేస్తున్నారని విమర్శించారు. ఈ నెల పద్దెనిమిదవ తేదీన జరిగిన ఘటనలో సింగయ్య మృతికి జగన్ కారు కారణం కాదని ఎస్పీఏ చెప్పారని, కానీ ఇరవై రెండున తేదీన ఒక ఫేక్ వీడియోను బయటకు తెచ్చి జగన్ కారు వల్లే ప్రమాదం జరిగిందని కట్టుకథ అల్లుతున్నారని రోజా ఆరోపించారు.